బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న సండే మండే వీకెండ్ అయితే మనందరి ముందుకే వచ్చేసింది. ఇక నాగార్జున వచ్చి రాగానే శివాజీ లెగయ్యా అంటూ లేపేశారు. ఏంటయ్యా ఈరోజు ఫుల్ హుషారుగా కనిపిస్తున్నావు, మీ అబ్బాయి హౌస్ లోపలికి వచ్చినప్పటి నుండి నీ ఫేస్లో ఫుల్గా కలకల్లాడిపోతుంది, అసలు ఎనర్జీ కూడా ఎక్కడ లేనిది వచ్చేసింది అంటే, అవును సార్, నేను ఇప్పటి వరకు మా అబ్బాయిని 2 తెలుగు రాష్ట్రాలలో చూపించలేదు. బిగ్ బాస్ దయ వల్ల అయితే మా అబ్బాయిని మా ఫ్యాన్స్ అందరూ చూసేశారు, అందుకే చాలా హ్యాపీగా ఉంది అంటే, నీ కొడుకు ఫుల్ హీరో మెటీరియల్ అయ్యా, నీ తర్వాత తనే ఇంట్లో హీరోగా రాబోతున్నాడా అంటూ అడిగేసరికి, అబ్బాయి లేదు సార్, తనకి చాలా మొహమాటం ఎక్కువ, ప్రస్తుతం అయితే తను హీరో అవ్వాలనుకోవట్లేదు, మరి ఫ్యూచర్లో చూడాలి అంటూ చెప్తారు. అరే నువ్వు ఎట్టకేలకి ముసలోడివి అని ఫీల్ అవుతున్న హౌస్మేట్స్కి నువ్వేంటో సత్తా చూపించేసావయ్యా, కెప్టెన్ అయ్యి అర్జున్కే ఎదిరించి భలే నీ స్ట్రాటజీ ఉపయోగించావు అంటే, సార్ అలా ఏమీ లేదు సార్, నేను పట్టుదలగా ఆడాను అంటే, అవును అందుకే చెప్తున్నా సబాస్ అంటూ మాట్లాడారు.